ఏమైందో తెలుసా? ఈయన కొన్ని నెలల నుంచి నడవటం లేదు. నెంబర్ 1, 2 అంతా మంచం పైనే. నిన్న తుమ్మగూడెం ఏ ఊరమ్మది? చాట్రాయి నుంచి మొన్న ఫోన్ చేశారయ్యా, కొన్ని రోజుల నుంచి ఆయన హాస్పిటల్కి వెళ్తే ఏవేవో రోగాలు చెప్పారు, నడవట్లేదు, యూరిన్ అవుట్ సైడ్కి వెళ్ళి అన్నీ కూడా మంచం మీదే, పాస్కి బాత్రూమ్ అంతా కూడా మంచం పైనే. అది చేయలేక భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. రాత్రి ఇతన్ని ఆటోలు తీసుకొచ్చినప్పుడు మనోళ్ళు మోసుకొచ్చి ఇక్కడ పుడికేశారు చర్చిలో. ఎలా ఉండాడో చూద్దామని నేను గుళ్ళోకి వచ్చాను. ఏంతో చెప్తా, అమ్మ బాత్రూమ్కి వెళ్ళారు, పాస్కి వెళ్ళాడు, బాత్రూమ్కి వెళ్ళాడు, మరి గుళ్ళో పడుకుంటే ఎలాగూ అని నేను కొంచెం సందేహం వ్యక్తం చేశాను. ఈయన పడుకుని ఉన్నాడు, నిద్రపోతున్నాడు. వాళ్ళ అమ్మ లేదా వాళ్ళ మరదలు వచ్చాయా ప్రార్థన చేయండి అంది. నేను సిద్ధపడలేనైనా మనస్సుని కొంచెం ఆధ్యాత్మికంగా బలపరుచుకుని వెళ్ళి ప్రార్థన చేసి, ప్రభా ఈయన తెల్లారిపాటికి లేచి నడిస్తే ఎంత బాగుంటుందయ్యా, ఇక్కడ ఒక నైట్ ఉంటే, ఇక్కడ నీ సన్నిధిలో ఒక నైట్ ఉన్నారు, ఈ రాత్రి ఇతన్ని ముట్టు ప్రభా, ఈ రాత్రికి ఇతనితో మాట్లాడు ప్రభా, ఈ రాత్రికి ఇతన్ని దర్శించు ప్రభని నేను ప్రార్థన చేశా. ఒకటి అనుకున్నాయా, తెల్లారిపాటికి ఒక అద్భుతం చేయదేవా, ఈయన లేచి నడవాలి. రాత్రి కూడా అన్నం తింటకు రాడంటే నడవలేడయ్యా, రాలేడు. గుళ్ళోకి తీసుకెళ్ళి పెడతావంటే సరే తీసుకెళ్ళి పెట్టండి అమ్మా అని చెప్పాను. నేను అట్లా ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగా, ప్రభా ఈ మందిరంలో ఈ అద్భుతం చేయి, ఎన్నో అద్భుతాలు చూసాము, ఈ అద్భుతం కూడా చేయి ప్రభా అని ప్రార్థన చేసి నేను వెళ్ళిపోయి పడుకుని ఉదయం వచ్చాను. ఉదయం వచ్చేసరికి మరి ఈయన పరిస్థితి అంటమ్మా, బాత్రూమ్కి వెళ్ళాలి, మళ్ళీ మొహం అది కడుక్కోవాలి అంటే వాళ్ళు ఏం మాట్లాడతలా. నేను లేకమని చెప్పా. టక్కని వేసాడు, కుర్చీలో కూర్చో ప్రైస్తున్నా. లేచి కుర్చీలో కూర్చోబెట్టాము. కూర్చోబెట్టిన తర్వాత మీరు ఎవరూ సహాయం చేయకండి అన్నా, నువ్వు లేచి నడువు, యేసయ్య నిన్ను తాకుంటాడు రాత్రే, దేవుడు నిన్ను ముట్టుంటాడు రాత్రే అని చెప్పి లేచి నడమన్నాను. కర్ర గిర్ర ఏం పట్టుకోకుండా లేచి నడవటం ప్రారంభించాడమ్మా.
Praise the Lord.
మహాద్భుతం. మోసుకొచ్చిన అని చెప్పి అడిగారా, పొద్దు రాత్రి నడవగలిగి లేదండి, అటో భుజం ఇటో భుజం తీసుకొచ్చి ఇక్కడ పొడికేసి, పట్టుకునిలా తీసుకొచ్చి ఇక్కడ పొడికేసామన్నాడు. ఎప్పుడైతే పొద్దున్నే లేచి అటు బాత్రూమ్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతున్నాడో నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళ అమ్మ అక్కడే ఉంది, వాళ్ళ మరదలు అక్కడే ఉన్నారు. అమ్మా ఇక్కడికి రాకముందు నడిచేవాడు ఆ ఇంటికి అనేది లేదండి, బాత్రూమ్ అన్నీ కూడా మంచం మీదే. అది చేయలేక భార్య వెళ్ళిపోయింది. రాత్రి రాత్రికి యేసయ్య ఇతన్ని ముట్టాడని చెప్తుంది. ఎంత అద్భుతం అండి. ఆటోలో తీసుకొచ్చిన అతను నడవలేని పరిస్థితుల్లో అతను తీసుకొచ్చి అక్కడ పొడికేశారు. కానీ ఉదయం కల్లా రాత్రి చిన్న ప్రార్థన చేస్తే నేను వెళ్ళి పడుకున్నాను. ఉదయం రావటం రావటం ఇతన్నే చూశాను నేను. లేచి నడుస్తుంటే ఎంత సంతోషం అనిపించిందమ్మా, ఎంత గొప్ప అద్భుతం. అలనాడు కుష్టితో ఉన్న వాళ్ళని పక్షవాతంతో 38 సంవత్సరాల నుండి పక్షవాతంతో పడిపోయిన వ్యక్తిని యేసయ్య వచ్చి చెయ్యి పట్టి లేపి నడిపించాడే. అదే అద్భుతాన్ని ఈరోజు మనం ఈయన పట్ల చూడగలిగాం. అదే అద్భుతాన్ని దేవుడు ఇతనితో ఇతని జీవితంలో చేశాడు. కాబట్టి గమనించండి ఎంత అద్భుతం రాత్రి కాలంలోని. అందుకనే మొన్న ఒక 3 రోజుల నుంచి ఒక సహోదరు వచ్చి గుళ్ళో పడుకుంటాను ప్రార్థన చేయించుకుని 3 నెలల నుంచి బాధపడుతుంది ఆమె. దురాత్మతో పీడించబడి ఏదోలా మాట్లాడు. 3 రోజులు ఇక్కడ ప్రార్థన చేసుకుని పడుకుంది. 3 రోజుల్లోనే దేవుడు ఆమెను స్వస్థపరిచాడు.
ఆమేన్.
ఇతను కూడా చూడండి ఎంత అద్భుతం. అసలు చచ్చిపోతాడేమో అనుకున్న ఈ వ్యక్తిని యేసయ్య లేపి నడిపిస్తున్నాడు. ఇప్పుడు నడవగలుగుతున్నావు కదన్నా?
నడవగలుగుతున్నాను.
చూడండి, చచ్చిపోతానేమోనన్నా అంటే ఈయన బతకడు అనుకున్నారు వాళ్ళందరూ, కానీ యేసయ్య అతన్ని లేపి నడిపించాడు. ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యమైన కార్యం. దేవుణ్ణి బాగా ప్రార్థన చేసుకున్నా ఖచ్చితంగా నువ్వు ఇంకా ఇంకా ఇతరులు ఏ బలహీనతలు ఉన్నాయో వాటి గురించి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు పూర్తి స్వస్థత ఇతనికి అనుగ్రహిస్తాడు. Thank you. వెళ్ళండి, నడుచుకుంటూ వెళ్ళిపోండి. చూడండి అమ్మా, దేవుడు ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యకరం. నేను చాలా సంతోషపడ్డా. యేసయ్యా, ఎన్ని అద్భుతాలు మా మధ్యలో చేస్తున్నా. చూడండి, అసలు నడవలేని వ్యక్తి తీసుకొచ్చారు. తెల్లారిపాటికి యేసయ్య అతను నడిపించాడు. మొన్న ఒక భయంకరమైన పరిస్థితులు తీసుకొచ్చి నా ముందు పడేశారు ఆరాధన మందిరంలో.
ఆమె అసలు ఇంట్లో ఎవరు మాట, వాళ్ళ పేరెంట్స్ వస్తే నేను వాళ్ళందరూ బయటకు పంపించేసి పాస్టర్ గారు తీసుకొచ్చారు ఆవిడ. అయ్యగారు మీరు కూడా బయటికి వెళ్ళండి, అమ్మగారు మీరు కూడా బయటికి వెళ్ళండి అన్న. ఆ పాస్టర్ గారు, పాస్టర్ మరి ఎంత మంచి వాళ్ళు, ఆయన దగ్గరికి తీసుకెళ్తాం ఎందుకు అనుకోలే వాళ్ళు. ఆయన కూడా ఒక దైవ సేవకుడు, మాకంటే ఎక్కువ దేవుడు అతన్ని, అంటే కొన్ని తలంతులు ఉంటాయి కదా, ఆ తలంతులు సేవకుడికి ఇచ్చాడు, నా దగ్గర తీసుకొచ్చారు. అప్పటి వరకు గిలగిల కొట్టుకున్నామే, అసలు నేను ఎక్కడ ఉండను, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అని కేకలేసినామే. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్క మాట మాట్లాడా, ఒకే ఒక్క మాట, అంతే, కామైపోయింది. నా మాట వినవమ్మా, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, నా మాట వినవన్నంతే. అప్పుడు నాతో మాట్లాడుతూ మొదలుపెట్టింది. తన జీవితం అంతా కూడా నాకు వివరించి చెప్పింది. ప్రార్థన చేసామా, 2 రోజులు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకోమన్నాను. 2 రోజులు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంది. ఇంకా మందిరం మానొద్దమ్మా, నీ గుడి మీరు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటా వెళ్ళిపో, ఎందుకంటే నీ సేవకులు నన్ను నమ్మి తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ నీ సేవకుల దగ్గరికి వెళ్ళిపోమని పంపించేశాను. దేవుడు ఆమెకి పూర్తి స్వస్థత ఇచ్చాడు. ప్రైజ్లో దేవుని బిడ్డలారా, ఒక్కలో ఇద్దరు కాదు, ఎంతమందిని యేసయ్య స్వస్థపరిచాడు, ఎంతమందిని యేసయ్య బ్రతికించాడు, ఎంతమంది జీవితంలో దేవుడి కార్యం చేశాడో ఒకసారి గమనించు. ఇదైతే ఇతను చూడగానే పక్షవాతంతో బాధపడుతున్న వ్యక్తి గుర్తు చేశాడు. 38 సంవత్సరాల నుంచి కోనేటి వద్ద అలా పడిన వ్యక్తి దగ్గరికి యేసయ్య వచ్చి అతన్ని స్వస్థపరిచాడు. అదేవిధంగా అన్నని యేసయ్య నడిపించాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు. ఏ సమస్యతో నువ్వు బంధించబడిపోయి ఉన్నావో, ఏ రోగంతో నువ్వు బంధించబడిపోయి ఉన్నావు, చాతబడి చేసే వ్యక్తులను కూడా యేసయ్య మార్చి ఇప్పుడు మన మధ్యలో నిలబెట్టాడు. అంత భయంకరమైన వ్యక్తులు మారుతున్నారు. రోజు గుడికొచ్చే మీరు మారటం లేదు. అంత భయంకరమైన వ్యక్తులు మారుతున్నారు. కొంతమంది అలాగే ఉండిపోయారు, మార్పు లేని వారు. ఈరోజు యేసయ్య అన్నాడు, ప్రభా, నీ గాయపడిన హస్తంతో నన్ను ముట్టయ్యా.
ఆమేన్.
దేవా, నీ గాయపడిన హస్తంతో నన్ను ముట్టయ్యా.
ఆమేన్.
నీ బలమైన హస్తంతో నన్ను తాకు ప్రభా.
ఆమేన్.
ఎవరైతే అడుగుతున్నారో వారిపైకి దేవుని ఆత్మ బలంగా దిగి వస్తుంది.